అందరికీ నమస్కారం. రైతాంగం పక్షాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వినతినిచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ys sharmila reddy ప్రయత్నం అడ్డుకున్న పోలీసు యంత్రాంగం. శుక్రవారం పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి ట్రాక్టర్పై సచివాలయానికి వెళ్లి వినతినిచ్చేందుకు ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకోవటం తీవ్రంగా ఖండిస్తున్నానని షర్మిలారెడ్డి అన్నారు. రైతులు పండించిన పంటకు మద్దతు ధర లేదని, గిట్టుబాటు ధర ఉండట్లేదని, పండించిన పంటలు రైతులు కాలువల్లోనో పొలాల్లోనో పారబోస్తున్నారని తెలిపారు. ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ప్రాజెక్టుల నిర్మాణంతో రాష్ట్రం అన్నపూర్ణగా వెలుగొందిందని, ఈనాడు కూటమి ప్రభుత్వంలో వ్యవసాయంలో సాయం తీసేసి రైతుల ప్రాణాలు తీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. congress party రైతాంగానికి అండగా ఉండి నిరంతరం పోరాడతామని షర్మిల అన్నారు. Akshara Sanketham ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.